ఆంధ్రప్రదేశ్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నూట అరవై నాలుగు స్థానాలు కైవసం చేసుకుని అత్యద్భుత విజయం సాధించడంతో పాటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా chandrababu నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన సందర్భాన్ని పురస్కరించుకుని నార్త్ కరోలినాలో ఛార్లెట్లో N R I T D P, N R I Janasena, N R I B J P నాయకులు ఘనంగా విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. నూట ఇరవై ఐదు కార్లతో విజయోత్సవ ర్యాలీతో పాటు కూటమి నాయకుల ఆధ్వర్యంలో చార్లెట్లోని మేనర్ ఫామ్ హౌస్లో విజయోత్సవ వేడుకలు పెద్ద ఎత్తున జరిపారు. కార్యక్రమానికి దాదాపు వెయ్యి మందికి పైగా హాజరయ్యారు. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన ఎన్ఆర్ఐ నాయకులను ఈ సందర్భంగా పలువురు అభినందించారు. గుంటూరు ఎంపీగా గెలిచిన డాక్టర్ చంద్ర పెమ్మసానిని ఉదయగిరి ఎమ్మెల్యే సురేష్ కాకర్ల, చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్, గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రామును పలువురు అభినందిస్తూ ఎన్ఆర్ఐలుగా ఆంధ్రప్రదేశ్కు వెళ్లి రాష్ట్రానికి సేవలు అందిస్తున్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేశారు. కాగా ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థుల విజయం కోసం చార్లెట్ తదితర ప్రాంతాల నుంచి ఆంధ్రప్రదేశ్కు వెళ్లిన పలువురు తాము ఈ ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల గెలుపు కోసం చేసిన ప్రచార, ఇతర విషయాలు ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు వీడియోల ద్వారా ఎన్ఆర్ఐలు తమ గెలుపు కోసం చేసిన కృషిని మరువలేమంటూ వారు చేసిన సహాయం ఇంకా కొనసాగించాలని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, ప్రగతికి కృషి చేయాలంటూ కోరారు. జూమ్ మీటింగ్లో Guntur M P doctor Chandra Pemmasani, M L A Suresh Kakarla, Tadepalligudem M L A Bolisetti Srinivas, N R I T D P నాయకులు జయరాం కోమటి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు ఎన్ఆర్ఐలు ఈ విజయం కోసం పడిన కష్టాలను, చేసిన సహాయాన్ని మరువలేమన్నారు. కార్యక్రమం తర్వాత వచ్చిన వారందరికీ బ్రహ్మాండమైన విందు భోజనాన్ని అందజేశారు. చార్లెట్లోనూ ఇతర ప్రాంతాల్లో ఉన్న టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు పలువురు ఇతరులు ఈ విజయోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.